సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ క్లినిక్లో క్లినిక్ లో అత్యాధునిక చికిత్స అంటే రెండు వేల నాలుగు లక్షల మంది భక్తులు వస్తే నాకు ఒక ఆలోచన వచ్చింది హైదరాబాద్ లో టైం పడి చుట్టూ నెక్స్ట్ ఉంది మనకు సర్ణాలు జరుగుతుంది దీన్ని చుట్టూ ఖచ్చితంగా రేపరేళ్ళలో ప్రభుత్వం వస్తుంది అల్లన్నీ కంప్లీట్ చేస్తాం అది చిన్న కో నేను ఎవ్వర్ని ఓటుడికి రావాలి సోని మీద నొమకుంది న్యాయస్థానం జాయి చేస్తారు మీరు ఒక్కటే మీ అందరిని అడిగేది మా ఏ నెల్లూరులో నెల్లూరులో వర్ది కమ్యూనిటీ హాల్ మా ఇంద సొంత కకి స్థాని

ముస్లిం సోదరులకు సోదరి మనుషులందరికీ సోదరి మనుషులందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఈరోజు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఈ మూడు డివిజన్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు విస్తారెందు ఇవ్వటం జరిగింది దానికి నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం యాక్చువల్గా ఈరోజు అటెండ్ కావడం జరిగింది అజీష్ గారితో నిజంగా చాలా సంతోషం ఎందుకంటే అందరిని ఈరోజు ఇక్కడ కలవటం వారి యొక్క అభిమానం చూస్తే నిజంగా ఎంతో ఎంతో ఆనందంగా ఉంది వాళ్ళే గుర్తు చేస్తున్నారు ఇక్కడికి వస్తే కలిసిన ప్రతి ఒక్కరు సార్ మీరే రావాలి మీరే వచ్చి నెల్లూరు కంప్లీట్ డెవలప్ చేయాలి ఇంకా ఎంతో డెవలప్ చేశారు ఎందుకంటే ఏ కళ్యాణ మండపం దగ్గర అయితే ఈరోజు ఇఫ్తారు అందిస్తున్నారో దాని ఎదురుగా ఉండే పార్క్ ఆ రోజు మేము డెవలప్ చేస్తుంది ఆ రోజు ఈ పార్కు డెవలప్ చేసింది ఉదాహరణకి చెప్తున్నాను దాంట్లో చక్కగా జిమ్ పెట్టాం ఆ రోజు ఇక్కడికి వస్తే ఒక ఒకరోజు వస్తే ఆదివారం పిల్లలందరూ ఆడుకుంటున్నారు ఆ జిమ్ ఎక్విప్మెంట్ నేను అక్కడికి వస్తే అందరూ నా చుట్టూ చేరారు సార్ సార్ మీరు చేసిన జిమ్ ఎక్విప్మెంట్తో మేము ఆడుకుంటున్నాం పార్క్ బ్రహ్మాండంగా ఉందని అది కావాలా నాయకులకి సాటిస్ఫాక్షన్ కావాలి అంటే కేవలం డబ్బులు మేము ఒకటి చెప్తున్నానండి నేనైనా వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అయినా డబ్బులు సంపాదించడానికి రాలా రావాల్సిన అవసరం లేదు మాకు నిజంగా డబ్బులు సంపాదించాలంటే ఆయనకి దేశ విదేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి మా పిల్లలు కూడా ఈరోజు ఇరవై ఐదు రాష్ట్రాల్లో వ్యాపారాలు ఉన్నాయి కానీ కేవలం ప్రజాసేవకి నేను వచ్చాను ఆయన ఇచ్చిన ప్రజాసేవకి అయితే ఆయనకి వైఎస్ఆర్సిపిలో సముచిత గౌరవం లేనందువల్ల ఆయన నన్నే కాంటాక్ట్ చేశాడు నారాయణానికి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గౌరవిస్తున్నాడు ఆయన తిరిగి పోవాలంటే ఇంట్లో అసలు నేరుగా పోతుండవు నెల్లూరు సిటీకి బ్రహ్మాండంగా డెవలప్ చేశావు నెల్లూరు ప్రజలకు బ్రహ్మాండంగా సర్వీస్ చేసావు ఇళ్ళు కట్టించావు పార్కులు చేసావు రోడ్లు చేసావు గ్రౌండ్ డ్రైనేజ్ చేసావు డ్రింకింగ్ వాటర్ సంఘం బ్యారేజ్ ఇచ్చావు అన్నా క్యాంటీస్ చేసావు నెక్లెస్ రోడ్ బారాషాహి దర్గా ఏసీ బస్ షెల్టర్స్ అన్నీ చేసావు ఈరోజు నెల్లూరు ప్రజలు గుండెలు నిలిచిపోయావు కానీ నాకు కూడా అలా చేయాలని ఉంది నెల్లూరు పార్లమెంట్లో నేను చిరస్థాయిగా నిలవాలనుంది నిలవాలనుందంటే నేను తెలుగుదేశం పార్టీకి వస్తాను నారా చంద్ర మాట్లాడు నేను ప్రజాసేవకి వస్తాను అని ఆయన చెప్పడం నేను ఆ రోజు ముఖ్యమంత్రి గారుగా మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్ర అడగటం వెంటనే వారిని తెలుగుదేశం పార్టీలో తీసుకోవడం జరిగింది ఆయన వచ్చింది కేవలం ప్రజాసేవ కోసమే కాబట్టి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను నెల్లూరులో గతంలో ఎలా డెవలప్ మీకు తెలుసు బారాసాహిబ్ దర్గా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దర్గా కానీ దాన్ని ఎవ్వరు పట్టించుకోవాలి అక్కడే టాయిలెట్స్ అక్కడే యూనియన్ అక్కడే లారీలు కడుగుతుండేవాడు లారీలకి అక్కడే అట్లా దాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాం దానికి ఆ రోజు అది అడిగా దీని యొక్క మంచి టెంపుల్ టూరిస్ట్ ప్లేస్గా చేస్తాం అది కూడా ఫేజ్ వన్ మేము చేసింది ఇంకా అక్కడ ఫేజ్ టూ ఫేజ్ త్రీ మా కాళ్ళ ఒకటే మూడు వందల అరవై ఐదు రోజులు బారాషాహి దర్గాకు రావాలా కేవలం రొట్టెల పండుగకి సంబంధించిన ఆరు రోజులు ఎనిమిది రోజులు కాదు మూడు వందల అరవై ఐదు రోజులు భక్తులు ఇక్కడికి రావాలి నెల్లూరు టౌన్ నుంచే కాదు నెల్లూరు నగరం నుంచే కాదు నెల్లూరు జిల్లా నుంచే కాదు పక్క జిల్లా నుంచి కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావాలా ఎందుకంటే రొట్టెల పండుగ అనేది చాలా పవిత్రమైంది ఎంతో నమ్మకమైంది అందుకే దాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాను నన్ను ఎవరు అడగలేదు డెవలప్ చేయని నిజంగా ఎవరు అడగలేదు నేనే అజీస్ గారితో మాట్లాడని మేరుగా ఉంటే వెంటనే దాని మీద టేకప్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసి దోమల నగరం చేయమని ఎవరు అడగల ఐదు వందల యాభై కోట్లతో నేనే చేశాను అయితే అది పది పర్సెంట్ మిగిలింది అది కానీ కంప్లీట్ అయింటే నెల్లూరు నగరం దోమలేని నగరం అయ్యింది అది డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ అసలు ఎవరికి ఆలోచన రాదు జనరల్గా పెన్నారి పక్కన ఉంది కదా అని నుంచి నిలిదీస్తుంటా ఉంటారు కానీ మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీళ్లు ఉండాలంటే అధికారులు అడిగా సంఘం బ్యారేజ్ నుంచో వీలవుతుందన్నారు ఐదు వందల యాభై కోట్లతో తెచ్చా ఎవరు నన్ను అడగల నలభై మూడు వేల ఇళ్ళు టిట్కో ఇళ్ళు షీర్వాల్ టెక్నాలజీలో నెల్లూరులో కట్టమని ఎవరు అడగల నాకైనా చేశా ఇట్లా అన్నా క్యాంటీన్స్ పెట్టమని ఎవరు అడగల అసలు నెల్లూరులో ఏసీ బస్ షెల్టర్ పెట్టుకుని ఎవరు అడగల భారతదేశం ఎక్కడ కూడా మనం పెట్టేటప్పటికి ఏసీ బస్ షెల్టర్ లేవు ఫస్ట్ మనం నెల్లూరు నగర్లో పెట్టాము ఇవన్నీ నేను ఇతర దేశాల్లో చూసా మన టౌన్ కి ఎందుకు పెట్టకూడదని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్ర గారిని అడగటం నేను స్పెషల్గా నెల్లూరుని ఒక మోడల్ సిటీ చేస్తానంటే ఆయన అడిగిందే ఫండ్స్ రెండు ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఇచ్చారు అయితే ఆ మిగిలిపోయిన పనులు ఇంకా కొద్ది టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండే ఈ నాయకులు వదిలేశారు ఎందుకంటే అవి కంప్లీట్ అయితే మాకు మంచి మంచి పేరు వస్తుంది ఇప్పుడే అజీజ్ గారు చెప్పారు మహిళలు వాళ్ళ పిల్లల్ని ఆడపిల్లల్ని పదవ తరద చదివిస్తున్నారు ఆ తర్వాత కాలేజీలకు వల్ల కాలేజీలు దూరంగా ఉంటున్నాయి మాకు ఒక మహిళా కళాశాల కేవలం ఎక్స్క్లూజివ్గా మైనారిటీ మహిళలకి కావాలని ఆ రోజు అడగటం అప్పటికప్పుడే నేను సెక్రటరీకి ఇక్కడి నుంచి ఫోన్ చేయటం సెక్రటరీ టెలిఫోన్లోనే పర్మిషన్ ఇచ్చారు మీరు స్టార్ట్ చేసేయండి నేను జీవో పంపిస్తున్నాను అలా వచ్చింది ఆ కాలేజీ ఆ కాలేజీ వచ్చింది అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ మహిళలకి పేదలు నిరుపేదలకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళ యొక్క జీవన వృత్తి పెరుగుతుంది ఆదాయం పెరుగుతుంది వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారని ఆ రోజు అజీజ్ అడిగితే ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేస్తే దాన్ని చికెన్ పహోడి సెంటర్ చేశారు నిజంగా దారుణం చికెన్ పహోడి సెంటర్ మా మీద కోపం ఉండొచ్చు కానీ పేద ప్రజల మీద ఎందుకు కోపం అది తప్పండి నేను ఒకటే అందరూ చెప్తున్నాను నేను రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కంటెస్ట్ చేసి నేను మినిస్టర్ కాలా తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఇరవై సంవత్సరాలు చేశాను దాని కాను ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను క్యాబినెట్కి తీసుకున్నారు మంత్రి చేశారు అయితే నెల్లూరులో పుట్టి పెరిగినందుకు పేద కుటుంబంలో పుట్టి పెరిగినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నేను యాక్చువల్గా ఇవన్నీ చేశా అంటే ఓటు అడగకుండానే ఇవన్నీ చేశా కానీ ఏ నాయకుడైనా ఒక కార్పొరేట్గా కంటెస్ట్ చేస్తే ఆ వార్డులో ఉండే ప్రజల యొక్క పబ్లిక్ సమస్యలు అతని బాధ్యత అదేవిధంగా ఒక ఎమ్మెల్యే ఎక్కడైనా కంటెస్ట్ చేస్తే ఆ ఎమ్మెల్యేగా ఎవరినైతే ఓట్లు అడిగి తీసుకున్నారో ఆ యొక్క కాన్స్టిట్యున్సీలో ప్రజల యొక్క పబ్లిక్ సమస్యలు అతందే బాధ్యత కానీ రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయాల కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు అదంతా చేశా ఇప్పుడు డైరెక్ట్గా మీ అందరూ ఓటు అడుగుతున్నాను అందువల్ల అందరూ దయించి నాకు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎంపీగా కన్ఫ్యూషన్ ఇవ్వండి ఆయన సెంట్రల్ నుంచి ఫండ్స్ చేస్తాడు నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ చేస్తాను నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను థ్యాంక్ యూ మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి